Hi friends, welcome to my channel. ఈ రోజు రవ్వ లడ్డు ఎలా చేయాలో మేము మీకు చూపిస్తానండి. ఇదిగోండి, నెయ్యి పోస్తున్నాను. ప్యాన్ తీసుకొని ప్యాన్ లో కొంచెం నెయ్యి పోసుకోవాలి. ఒక 4-5 స్పూన్స్ పోసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే మనం ఈ ఉప్మా రవ్వ అంటారు కదండి, ఉప్మా రవ్వ, ఆ రవ్వని బాగా వేయించుకోవాలన్నమాట. నెయ్యిలో వేయించుకుంటే కమ్మగా ఉంటుంది. మనం రవ్వ లడ్డు కూడా తింటుంటే టేస్ట్గా అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించిద్ది అనమాట. అందుకే రవ్వ లడ్డు చేసుకునేటప్పుడు నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకొని వేయించుకోండి. నేను ఈరోజు పక్క కొలతలతో చెప్తున్నాను. ఒక కప్పు నేను తీసుకున్నాను రవ్వ, అలాగే కప్పు కొలత చెప్తాను అనమాట. ఒక కప్పు కొలత తీసుకున్నాం అనుకోండి, కనీసం 5-6 స్పూన్లు వేసుకుంటే నెయ్యి బాగుంటుంది. లేదు కొంచెం కొంతమందికి నెయ్యి అంటే పడదు అనుకునే వాళ్ళు 4 స్పూన్లు వేసుకోండి. ఆ స్పూన్లు వేసుకుని సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలండి. స్లో సిమ్లో ఉంచుకొని వేయించుకుంటే ఎర్రగా వేగాలి, రెడ్ కలర్లో. ఇంకా వాసన చెప్పాలంటే మనం జీడిపప్పు వేయించుతుంటే వాసన వస్తుంది చూడండి, అటువంటి మంచి వాసన వచ్చే వరకు వేయించండి. రెడ్డిష్ కలర్ వచ్చేటట్టు వేయించుకోండి. ఇవి చాలా మంచిదండి హెల్త్ పరంగా తింటే. నెక్స్ట్ కొబ్బరి తురుము ఉంటుంది కదండి, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరిని కూడా బాగా సిమ్లోనే ఉంచి వేయించాలి. ఇలా బాగా వేయించుకుంటే మంచిది. మనం రోజు పిల్లలకి సాయంకాలం టప్పుడు స్నాక్స్ కావాలి అనుకుంటే ఆ బయట ఫుడ్లన్నీ కొనుక్కొచ్చి పెట్టే బదులు మనమే ఇంట్లో చిన్నది ఏదైనా ప్రిపేర్ చేసామనుకో, ఇదెంత ఎక్కువ టైం కూడా మనకు పట్టదండి. ఒక 10 minutes లేదు ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. మీకు చక్కగా పిల్లలు స్నాక్స్ తినటానికి కూడా హెల్దీకి మంచిది, హెల్త్ పరంగా కూడా మంచిది, హెల్దీకి హెల్దీ ఫుడ్ కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఒక పొయ్యి మీద పాలు కాగబెడుతున్నాను అనమాట. హెల్త్కి బయట ఫుడ్ తెచ్చుకున్నాం అనుకో, వాళ్ళు ఎలా వండుతారో, ఏ ఆయిల్ వాడతారో తెలీదు, ఎలా ఉంటుందో తెలీదు. ఇదిగోండి యాలుక్కాయలు, ఒక యాలుక్కాయని దంచి ఇలా పొడి చేసుకున్నాను. మీకు కావాలి యాలుక్కాయలు ఎక్కువ వాడతారు అనుకుంటే 2-3 యాలుక్కాయలు దంచుకొని కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో యాలుక్కాయలు కొంచెం తక్కువగా వాడతామండి, అందుకని కొంచెమే వేసాను. ఈ బాగా దూరగా గోల్డ్ షేడ్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. అలా వేయించుకుంటే బాగా టేస్ట్ బాగుంటుంది అనమాట. నెయ్యిలో వేగుతుంది అనుకో బాగా టేస్ట్ అనిపిస్తుంది. ఇదిగోండి ఇలాగా గోల్డ్ షేడ్ వచ్చింది చూసారా, ఇలా వేయించుకోండి. పిల్లలకి చాలా మంచిదండి పెడితే, ఎందుకంటే దీనిలో రవ్వే కదా, రవ్వ, చక్కెర, మనం వేసేది యాలకుల పొడి, వీలైతే కిస్మిస్లు, జీడిపప్పులు, పిస్తా పప్పులు వేసుకోవచ్చు వేయించుకొని. అలాగే పాలు వేస్తాం. పాలు కాల్షియం పరంగా పిల్లలకి హెల్త్ పరంగా మంచిదే. పాలు తాగని పిల్లలు ఉంటారా, ఇలాంటివి చేసి పెట్టండి, పాలు కూడా చక్కగా తాగుతారు. దీనిలో ఉంటాయి కదా, పాలు తాగినట్టే కదండి, కాల్షియం కంటెంట్ వస్తుంది కదా మనకి పిల్లలకి, హెల్త్ పరంగా మంచిది. జీడిపప్పులు, పిస్తాలు, బాదం పప్పులు ఇవి ఉంటే కూడా వేయించుకొని ఇవి కూడా వేసుకోవచ్చు. ఒక కప్పు రవ్వ తీసుకుంటే ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. ఆ బాగా వేయించాను కదండి, వేడి మీద ఉన్నప్పుడే ఈ కప్పు చక్కెర వేసి కలపాలి. కొంచెం చల్లారిందనుకో చక్కెర దానిలో కలవదనమాట. వేడి మీద ఉన్నప్పుడే చక్కెర కలిపామనుకోండి చాలా మంచిది అనమాట, త్వరగా కలిసిపోతుంది. అలాగే మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, బాదం పప్పులు అవి నేను కొంచెమే వేసాను, ఎందుకనంటే మా వాళ్ళు అవి వస్తున్నప్పుడు తీసి పక్కన పెడుతున్నారండి. అందువలన ఈసారి ఇంకో ఐడియా వచ్చింది నాకు, ఈసారి తురిమి వేస్తే సరిపోయిద్ది వీటిల్లో అనిపిస్తుంది. అలా చేస్తే బాగుంటదేమోనని అనుకుంటున్నానండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు అలా చేయాలని డిసైడ్ అయ్యాను. పాలు కొంచెం కొంచెంగా పోసుకోవాలి, అంటే గోరువెచ్చగా ఉన్న పాలు కొద్ది కొద్దిగా పోసుకొని ఉండలు చేసుకోవాలి. మనం చిన్న చిన్న ఉండలు మన చేతికి సరిపడా ఉండలు చేసుకోవాలన్నమాట. అలా ఉండలు చేసుకుంటే మంచిది. మీగడ వచ్చిందండి, అందుకే మీగడ తీసి పక్కన పెడుతున్నాను. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకుని అక్కడ పెట్టుకుని రోజు స్కూల్ నుంచి వచ్చాక ఒక ఉండ పెట్టామనుకోండి పిల్లలకి చాలా మంచిది. మనం తింటే కూడా మంచిదేనండి. మనం బయట ఫుడ్ కొనుక్కొచ్చుకొని తినడం కన్నా ఇలాంటి హెల్దీ ఫుడ్ ఇంట్లో చేసుకొని తిన్నామనుకో మన ఆరోగ్యపరంగా కూడా మంచిది. మనం మన స్వహస్తాలతో చేసుకున్నాం కాబట్టి ఇంకా మనకి హ్యాపీగా కూడా అనిపించింది, బాగుంటుంది. పిల్లలకి ఇలా ట్రై చేసి పెట్టండి అండి. రోజు ఈవినింగ్ సాయంకాలం పూట స్నాక్స్ కి ఇలా మంచిగా వారానికి 2 ఐటమ్స్ చేసుకోండి. బయట నుంచి ఎలాగో తెచ్చుకోవటం కన్నా ఫ్రూట్స్ తెచ్చుకుంటాము. ఈ 2 ఐటమ్స్ చేసుకున్నాం అనుకో, ఒకటేమో స్వీట్ ఒకటి హాట్ చేసామనుకో, రోజు ఈవినింగ్ ఒక రోజు ఇది తింటారు, ఒక రోజు ఫ్రూట్స్ తినమంటే కూడా తినరండి పిల్లలు, అస్సలు లైక్ చేయరు. ఫ్రూట్స్ సగం తిని సగం అక్కడ పెట్టేస్తున్నారు. అలాగే ఇలా స్వీట్ లాంటివి చేసామనుకో, మన చేతులతో చేసి పంపించామనుకో తింటారు. అది హోమ్ ఫుడ్ కదా, స్కూల్ వాళ్ళు కూడా ఏమంటారు. మామూలుగా అయితే స్కూల్ వాళ్ళు రోజు హెల్దీ ఫుడ్ పంపించండి, హెల్దీ ఫుడ్ పంపించండి అంటున్నారు. ఇలాంటి పని లాంటివి చేసామనుకోండి మనం చక్కగా మన హెల్దీ ఫుడ్ పంపించినట్టు ఉంటది, హోమ్ ఫుడ్ చక్కగా మంచిగా అనిపిస్తుంది కదండి. ట్రై చేసి చూడండి మీరు, చాలా సింపుల్ అండి, 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఏం లేదు, రవ్వ వేయించుకోవటం, చక్కగా అన్ని కలిపేసి మిక్స్ చేసేయటం, పాలు పోయటం, ఉండలు చేసేయటమే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇలాంటివి ట్రై చేయండి అండి మీరు కూడా. ఎవరికి రవ్వ లడ్లు అంటే ఇష్టమో నా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నేను టేస్ట్ చేశానండి, అన్ని అయిపోయాక తింటుంటే లోపల పెట్టుకుంటే కరిగి లోపలికి వెళ్ళిపోతుందండి, కరిగిపోతుంది. ఆ రవ్వ వేగిన ఆ మధురం పంటి మధ్యలో తగిలి బా భలే అనిపిస్తుందండి, సూపర్ గా ఉంది. అబ్బా తింటుంటే ఇంకోటి తినాలి, ఇంకో రవ్వ లడ్డు తినాలి, ఇంకో రవ్వ లడ్డు తినాలి అనిపిస్తుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్.